మీరు విన్నారా ఒక credit card ఉందని, దానికి యాన్యువల్ ఫీజు లక్షల్లో కట్టాలని? అంతేకాదు, ఈ కార్డు పర్మిషన్ లేకుండా ఎవ్వరికీ ఇవ్వరు. ఫ్రెండ్స్ అందరూ నమస్కారం, మీరు చూస్తున్నారు Telugu finance facts channel. ఈ credit card పేరు Centurion Card లేదా black card అని పిలుస్తారు. ఇది american express బ్యాంక్ అత్యంత ప్రత్యేకమైన credit card. ఈ కార్డు మార్కెట్లో అందుబాటులో ఉండదు. అలాగే మీరు ఎవరూ కూడా దీన్ని అప్లై చేయలేరు. మీరు అర్హత సాధించారు అనేటప్పుడు వాళ్ళే మిమ్మల్ని అప్రోచ్ అవుతారు. ఇది వరల్డ్ లో రిచెస్ట్ పర్సన్ కి దక్కే అత్యంత గుర్తింపు. చాలా మంది సెలబ్రిటీస్, బిలియనీర్స్ ఈ కార్డు వాడుతున్నారు. సాధారణంగా కనీసం మీరు సంవత్సరానికి 2 కోట్ల రూపాయలు ఖర్చు చేయగలిగేలా ఉండాలి. దీన్ని మీరు అప్లై చేయడం కుదరదు. american express వాళ్ళు మాత్రమే మీకు ఒక ఇన్విటేషన్ ఇస్తారు. అప్పుడే మీరు దీన్ని అప్లై చేయగలుగుతారు. ఇప్పటి వరకు లీక్ అయిన సమాచారం ప్రకారం ఇండియాలో ఈ కార్డు జాయినింగ్ ఫీజు 7 లక్షల రూపాయలు, అలాగే యాన్యువల్ ఫీజు 2,50,000 రూపాయలు ఉంటుంది. ఇంకా దీని ఫ్యూచర్స్ చూస్తే ఆశ్చర్యపోతారు. మీకు american express బ్యాంక్ నుంచి ఒక పర్సనల్ లైఫ్ స్టైల్ మేనేజర్, అలాగే ఇంకా కొంతమంది స్టాఫ్ అయితే కనెక్ట్ అయి ఉంటారు ఈ కార్డు కోసం. Luxury hotel upgrades, airport lounges world wide, private jet booking, no present spending limit, early access VIP events, చెప్పుకుంటూ పోతే ఇంకా చాలా సర్వీసులు అయితే ప్రీమియంగా ఉంటాయి. ఈ కార్డు వాడుతున్న వారు బిజినెస్ మ్యాగ్నెట్స్, సెలబ్రిటీస్, అంతర్జాతీయ స్టార్స్, ఉదాహరణకి షారుఖ్ ఖాన్, విరాట్ కోహ్లీ వంటి స్టార్స్. ఈ కార్డు మామూలు వ్యక్తులకి అవసరం లేదు. ఇది luxury అండ్ ప్రెస్టేజ్లకి ఒక గుర్తింపు మాత్రమే. ఇది చూపే స్టేటస్ చూసిన వాళ్ళకి వీళ్ళు కొన్ని కోట్ల రూపాయలు ఖర్చు చేస్తారు అనే ఒక ఊహలోకి తీసుకెళ్తుంది. సో ఫైనల్ గా ఇటువంటి కార్డ్స్ మనకేం చెప్తున్నాయి? మన మన ఖర్చుల్ని పద్ధతిగా నిర్వహిస్తే మనం కూడా ఒకరోజు పెద్ద స్థాయికి అయితే చేరవచ్చు. ఇలాంటి finance facts కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thank you for watching.